మన ఈనాటి లోతైన విశ్లేషణకు అందరికీ స్వాగతం. యెషయా గ్రంథం 45వ అధ్యాయం 3వ వచనంలో ఒక మాట ఉంది కదా?
అవును, చీకటి నిధులను రహస్య స్థలములలోని సంపదలను నీకిచ్చెదను అని.
కరెక్ట్. ఈ మాటల వెనుక అర్థం ఏమై ఉంటుందని ఆలోచిస్తున్నప్పుడు ఒక పాత వాచ్ టవర్ ప్రచురణల వ్యాఖ్యానం దృష్టికి వచ్చింది. దాని ప్రకారం దీని అర్థమేంటో చూద్దామా?
తప్పకుండా. ఇది చాలా ఆసక్తికరమైన అంశం.
అసలు ఈ చీకటి నిధులు అంటే ఏమిటి? రహస్య సంపదలు అంటున్నారే, అవి ఎలా దొరుకుతాయి? అంటే ఈ మూలం ఏం చెప్తుందో మనం తెలుసుకుందాం.
ఈ వ్యాఖ్యానం ప్రకారం చూస్తే మొదటిగా ఈ నిధులను అసలు వెతకాలన్నా పొందాలన్నా ఒక వ్యక్తి క్రీస్తులో భాగం కావాలి.
క్రీస్తులో భాగం కావడమా? అంటే?
అంటే త్యాగం ద్వారా. ఈ వ్యాఖ్యానం దృష్టిలో త్యాగమంటే తమ స్వీయ ఇష్టాన్ని పూర్తిగా దేవునికి అప్పగించడం, ఆ తర్వాత ఆయన శరీరమైన నిజమైన సంఘంలో సభ్యులు అవ్వడం.
ఓ, అంటే అభిషక్తులైన క్రైస్తవుల సమూహం అని అంటారా ఈ మూలం ప్రకారం?
అవును, ఈ మూలం ఆ విధంగానే వివరిస్తోంది. అది మొదటి మెట్టన్నమాట.
సరే, అది మొదటి మెట్టు. మరి తరువాత నిధులు వెంటనే కనపడతాయా, లేక ఇది కొంచెం సమయం తీసుకునే విషయమా?
మంచి ప్రశ్న అడిగారు. ఇది కేవలం ఆరంభం మాత్రమే, వెంటనే దొరికేవి కావు.
అలాగా?
అవును. ఈ వ్యాఖ్యానం చెప్పేదేంటంటే ప్రధాన యాజకుడైన క్రీస్తు అడుగుజాడల్లో నడుస్తూ ఆయన శిష్యులు కూడా యాజకులుగా సేవ చేయాలి. అంటే త్యాగపూరితమైన సేవలో విశ్వాసంగా కొనసాగాలి. అలా కొనసాగినప్పుడు మాత్రమే ఈ కృప యొక్క ఐశ్వర్యం అని పిలిచే ఆ నిధులు అవి మెల్లమెల్లగా, అంటే క్రమంగా బయల్పడతాయి.
క్రమంగానా?
అవును. ఇది తక్షణం జరిగేది కాదు. రోజురోజుకి, సంవత్సరం సంవత్సరానికి అభివృద్ధి చెందే ఒక ప్రక్రియ అని ఈ మూలం నొక్కి చెబుతోంది.
ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. ఒక ప్రయాణంలాగా ఉందన్నమాట. మరి ఈ నిధులు అంటే బంగారం, వెండి లాంటివి కావని అర్థమవుతోంది కదా?
ఖచ్చితంగా కావు. భౌతిక సంపద కాదు.
మరేంటివి?
దైవికమైన మంచి విషయాలకు సంబంధించిన జ్ఞానం, లోతైన తెలివి, అన్నిటికంటే ముఖ్యంగా దేవునితో సహవాసం.
దేవునితో సహవాసం.
అవును. ఇక్కడ ఇంకా ఆసక్తికరమైన విషయమేంటంటే ఈ సహవాసం ద్వారా భవిష్యత్తులో రాబోయే పరలోక ఆశీర్వాదాలున్నాయే, వాటిని కొంతవరకు ఇప్పుడే ఈ జీవితంలోనే ముందుగా రుచి చూడగలరని, అనుభవించగలరని ఈ మూలం చెబుతోంది.
ఓ, భవిష్యత్తులోని వాటిని ఇప్పుడే అనుభవించడమా? అది చాలా లోతైన విషయం.
నిజమే. ఇంకో కీలకమైన విషయముంది. ఈ జ్ఞానం, ఈ తెలివి, ఈ నిధులన్నీ ఎక్కడ దాచబడున్నాయంటే?
ఎక్కడా?
కేవలం క్రీస్తులోనే అని ఈ వ్యాఖ్యానం చాలా బలంగా చెబుతోంది. కొలస్సీయులకు రాసిన పత్రికలో ఉంటుంది గదా?
అవును, 2.3లో ఆయనెందే జ్ఞానధనముల నిధులన్నీయూ గుప్తములయ్యున్నవి అని.
అదే. అంటే ఈ మూలం దృష్టిలో ఈ ఆధ్యాత్మిక సంపదకు ఏకైక మూలం ఆయనే.
కాబట్టి ఒక్కసారి మనం ఇప్పటివరకు చూసిందాన్ని క్రోడీకరిస్తే, ఈ వ్యాఖ్యానం ప్రకారం చీకటి నిధులు అంటే భౌతిక సంపద కాదు.
కాదు.
అవి ఆధ్యాత్మికమైనవి. అంటే జ్ఞానం, తెలివి, దేవునితో సహవాసం.
అవును.
మరి వీటిని పొందడానికి మార్గం కూడా ఏదో యాదృచ్ఛికంగా దొరికేది కాదు. ఒక నిర్దిష్టమైన పద్ధతుంది. త్యాగం కావాలి, క్రీస్తుతో కలవాలి, ఇంకా విశ్వాసంతో సేవ చేస్తూ ఉండాలి. అంతేనా?
ఖచ్చితంగా. ఇక్కడ గమనించాల్సిన ముఖ్య విషయం అదే. ఈ ఆధ్యాత్మిక సంపదను కనుగొనడమనేది అదృష్టం మీద ఆధారపడదు. అది ఒక అంకితభావంతో కూడిన ప్రయాణం, ఒక నిర్దిష్టమైన మార్గం. కష్టమైనా సరే ఆ మార్గంలో నడవాలి. మరి ఇంకో విషయం, ఈ సంపదంతా కూడా క్రీస్తు కేంద్రంగానే ఉందని చెప్పడం, అదే ఈ వ్యాఖ్యానం యొక్క ప్రత్యేకత. చాలా నిర్దిష్టంగా ఉంది కదా.
అవును, చాలా స్పష్టంగా ఉంది. సరే, మరి ఈ విశ్లేషణ ముగించే ముందు మన శ్రోతలు ఆలోచించడానికి ఒక విషయం ఉంది కదా?
అవును, ఉంది. ఈ మూలం ఒక ఆసక్తికరమైన ఆలోచనను రేకెత్తిస్తోంది.
ఏమిటది?
భవిష్యత్తులో పొందబోయే దైవిక ఆశీర్వాదాలను, వాటిని కొంతమేర ఇప్పుడే, అంటే వర్తమానంలోనే అనుభవించవచ్చని చెబుతోంది కదా.
అవును.
మరి ఆ చెప్పబడిన దైవ సహవాసం ద్వారా భవిష్యత్తులోని మంచి విషయాల యొక్క అనుభూతిని ఇప్పుడే పొందడం అంటే అసలు ఆ అనుభవం ఎలా ఉంటుంది? దాని అర్థమేమిటి? ఈ వ్యాఖ్యానం చెప్పిన ఈ భావన గురించి లోతుగా ఆలోచించడం, అది నిజంగా ఆసక్తికరంగా ఉంటుంది.